హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? వంకాయలతో ఎప్పుడు ఒకే రకంగా కర్రీ చేసుకుంటే బోర్ కొడుతుందా? అయితే లేత వంకాయలు తెచ్చుకొని ఇలా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇది అన్నంలోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. దీనికోసం మనం గిన్నెలో వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని వంకాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి, లేదంటే నల్లగా అయిపోతాయి. అదేవిధంగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఇంచు అల్లం ముక్క, ఒక ఏడెనిమిది వెల్లుల్లి, ఒక పది పచ్చిమిర్చి వేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే కడాయిలో ఒక ఐదారు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసి వేపుకోండి. ఇలా ఇవన్నీ వేగుతున్నప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఇలా వేగుతున్నప్పుడే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా వేగనవసరం లేదు, కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది. అలాగే దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా మొత్తం వేసుకొని కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వీటిని బాగా ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ వంకాయలన్నీ చక్కగా మెత్తగా ఉడికిపోతాయి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ విధంగా వంకాయలన్నీ మెత్తబడేదాకా ఉడికించుకోవాలి. చూసారు కదా, వంకాయలు మొత్తం మెత్తబడిపోయాయి. ఆ తర్వాత కొంచెం కొబ్బరి పొడిని తీసుకొని దీంట్లో యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. సాల్ట్ చూసుకొని తక్కువగా ఉంటే వేసుకోండి. ఆ తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టి దగ్గరకు రానివ్వాలి. చూసారు కదా, మొత్తం కర్రీ అంతా దగ్గర పడిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసేయండి. కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చికారం రెడీ. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you.